హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇక్కడ ఒకసారి ఒక ఊర్లోను తామరడ అనే ఊరు ఉందండి. ఆ ఊర్లోను ఆంబోతు కొమ్మి ఇరిగిపోయి పాపం చాలా బాధపడుతుంది. దానికి బ్లడ్ పోయి నీరసం వచ్చేసి కదలలేని స్థితిలో ఉందండి. దాన్ని చూసి నాకు జాలేసి వీడియో తీశాను. పశువుల డాక్టర్లు కూడా సమాచారం ఇచ్చానండి. మీకేమైనా తెలిస్తే దీనికి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మూగజీవాల్ని కాపాడటంలో మనం ఎంతో సహకరించాలి. అంతేకాకుండా వీటిని మరి సంరక్షించే భాగంలో మనం కూడా ఎంతో కొంత సాయం చేయాలి. ఎందుకంటే ఇవి ఎవరికి హాని చేయవు, వాటి జోలికి వెళ్తేనే తప్ప ఎవరి జోలికి రావు. పెట్టింది తింటాయి, మౌనంగా వెళ్ళిపోతాయి. అది రోడ్డు పక్కన అలా పడుకుని దీనంగా చూస్తే నాకు జాలేసిందండి. ఎందుకంటే ఇలాంటి మూగజీవాలు మనం నిజంగా మనం మేపలేకపోయినా కనీసం వీటికి మరి వైద్య సౌకర్యాలైనా కల్పించాలి కదండి. అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా తెలిస్తే ఈ యొక్క ఆంబోతుకి వైద్యం కోసం మీరు సహకరించండి. ఎందుకంటే ఏదో ఒక డాక్టర్ని పంపించండి. ఇది ఇక్కడ విలేజ్ అడ్రస్ కూడా చెప్తున్నాను, తామరాడ, పెనుగొండ మండలం. పెనుగొండకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్లో ఈ ఆంబోతు పాపం ఉంది, కొమ్మిరిగిపోయింది, చాలా బ్లడ్ పోతుంది. నిజంగా చాలా బలమైనదైనా నీరసంగా ఉండి కదలలేని స్థితిలో ఉందన్నమాట. దాన్ని చూస్తే నాకు జాలేసి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అందుతుందని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి జీవుల్ని కాపాడటంలో మనం కూడా సహకరించాలి. ఎందుకంటే మరి ఇవి ఎవరికీ హాని చేయవు, కానీ వాటి పని అవి చూసుకుంటూ మేము గడ్డి మేసుకుంటూ వెళ్తూ ఉంటాయి. సర్వసాధారణంగా మనుషుల మీద దాడి చేసే పరిస్థితి అయితే ఏమి ఉండవు. వాటిలో అవి ఎప్పుడైనా కొట్టుకుంటే మాత్రం అవి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అంత తొందరగా అలాంటివి ఏం చేయవండి. అందుకని చెప్పి మీకు ఎవరికైనా తెలిస్తే పశువులు మరి డాక్టర్ గారికి, వెటనరీ డాక్టర్ గారికి కానీ ఇన్ఫర్మేషన్ చెప్తారని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అది అలాగే ఉంటే ఆ చెవ్వంట రక్తం కారి చాలా నీరసంగా ఉంది. దయచేసి మీలో ఎవరికైనా తెలిస్తే ఆ వీడియో చేయండి. దగ్గరికి వెళ్తుంటే బాగా తట్టుకోలేక ఇలాగంటుంది, ఆ కొమ్ము ఇరిగిపోయి ఆ బ్లడ్ కారిపోతుంది అన్నమాట. మరి ఏదైనా తగిలిందో లేదా ఏదైనా అది గుద్దిందో తెలియదు. ఇదే పరిస్థితిలో ఉంది, కదలలేని పరిస్థితిలో. మరి దీనికి మనం సపోర్ట్ చేద్దాం. మీకు తెలుసున్న వెటనరీ డాక్టర్కి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అందజేయండి. Please subscribe. అందరికీ నమస్కారం. Please support.